Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేను thanks చెప్పాలి అండ్ సారీ కూడా చెప్పాలి. అదేంటి వీడియో ఇట్లా వచ్చింది అని చెప్పేసి అనుకోకండి. సో కొంచెం విషయాలు మాట్లాడేది ఉంది. అండ్ ఈ వీడియో అనేటువంటి చాలా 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 ఇంపార్టెంట్ వీడియో. వీడియోని స్కిప్ చేసినా ఫార్వర్డ్ చేసినా మీకు అర్థం కాదు, ఖచ్చితంగా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు మిస్ అవుతారు. అయితే thanks ఎందుకు చెప్పాలి అని అంటే అసలు మీరు నా మీద పెంచుకున్న అభిమానానికి thanks a lot. And sorry ఎందుకంటే నిన్న నేను విన్నర్స్ అని చెప్పేసి అనౌన్స్ చేశాను కదా కరెంట్ అఫైర్స్కి. చాలామంది అంటే మెయిన్లీ ముగ్గురు ముగ్గురు సిస్టర్సే, Ravali sister, Greeshma Boda sister and Anuja sister Anu. So ఈ ముగ్గురు ఏమని చేశారంటే, అక్క మేము మేము కూడా ఆన్సర్స్ చేసాము, మీకు కనిపించలేదా, మీరు మా నేమ్స్ మెన్షన్ చేయలేదు, మేము ఏమైనా మిస్టేక్స్ చేసామా చెప్పండి అక్క, మేము అంటే చేంజ్ చేసుకుంటాము అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ నేను వీడియో షూట్ చేసేటప్పుడు ఈ వీడియోలో షూట్ చేస్తూ ఇంకో ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్లో నేను చూస్తూనే చెప్పాను, ఆ వీడియో అనేటువంటిది చూస్తూనే చెప్పాను అనమాట, కింద కమెంట్స్ అనేటువంటిది. సో నాకు అప్పుడు నిజంగా కనిపించలేదు మా, కనిపిస్తే ఖచ్చితంగా చెప్పేదాన్ని, సారీ అనమాట. ఒకవేళ ఓవర్లుక్ అయ్యి మీరు చేసినా కూడా నేను చూడలేకపోతే సారీ ఫర్ that. ఎంత అంటే నార్మల్గా ఇప్పుడు ఈ వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఈ వీడియో అప్లోడ్ అయ్యి రిలీజ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా చూస్తాను, కమెంట్స్ చూస్తాను. తర్వాత మళ్ళీ వెంటనే మీ అందరికీ తెలుసు మనం పాలిటీ క్లాసెస్ ఎంత ఫాస్ట్ ఫాస్ట్ కంప్లీట్ చేస్తున్నానో మీకు తెలుసు. ఫాస్ట్ ఫాస్ట్గా ఇన్ the sense వీడియోలో క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ తగ్గదు, కాకపోతే నాకున్న టైంలో ఇంకా మొత్తం దీని మీదనే వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ ట్వెల్వ్ థర్టీ ఈ టైం నుంచి వెళ్ళి ట్వెల్వ్ థర్టీ నుంచి వెళ్ళి నాకు టూకి మధ్యలో one and half hour gap ఉంటుంది. అందులోనే నేను లంచ్ చేయాలి. అంటే నేను క్లాసెస్ వీలైనంత వరకు ఈ టైం గ్యాప్లోనే నేను క్లాసెస్ అనేటువంటి చెప్పాలి. నార్మల్ వీడియోస్ పిల్లలతో ఉన్నప్పుడు కూడా వీడియోస్ అనేటువంటి షూట్ చేయొచ్చు, ఒకటి రెండు పిల్లల మాటలు వచ్చినా ఏం కాదు, డిస్టర్బెన్స్ అని ఏం అవ్వదు. కానీ క్లాసెస్ చెప్పేటప్పుడు మాత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను చెప్పలేను, డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి మీకు చెప్పే క్లాసెస్ అనేటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చెప్పాలనేదే నా మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఈ వన్ అండ్ హాఫ్ అవర్లో నేను చాలా చాలా అంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాను. ఎంత అంటే అంత వీడియోస్ అనేటువంటిది ఈవెన్ నేను మధ్యలో కనీసం వీడియో వీడియో షూట్ చేసే టైంలో వన్ మినిట్ కూడా వేస్ట్ చేయట్లేను అనమాట. వీడియో మీకు అందరికీ తెలుసు, నోట్స్ చూపిస్తూ నేను పాలిటీ నోట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ వీడియో చేయడం, మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడం, వీడియో చేయడం అంటే షూట్ చేయడం, మళ్ళీ నెక్స్ట్ ఆ కాన్సెప్ట్ అక్కడికి అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేయడం వీడియో, మళ్ళీ ఇంకో వీడియో చేయడం. సో చాలా అంటే చాలా హెక్టిక్ అవుతుంది. మళ్ళీ వీడియోస్ అన్నింటిని ఒక సీక్వెన్స్గా నోట్స్ దగ్గర పెట్టుకొని ఒక బుక్లో ఏ ఏ వీడియో ఏంటి, ఈ వీడియో నెంబర్ ఇది, ఈ వీడియోలో నేను ఇది ఈ కాన్సెప్ట్ చెప్పాను అని చెప్పేసి ఇట్లా రాసుకోవాలి. దానికి అకార్డింగ్లీ తమ్నేల్ సెట్ చేసుకోవాలి, మళ్ళీ డిస్క్రిప్షన్ పెట్టాలి, వీడియోని ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. సో ఇంత పెద్ద తలనొప్పి. మీరు వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియో చూసే దాని వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్లో ఇంత వర్క్ జరుగుతుంది. ఇదంతా నా మే నా నార్మల్ వర్క్ అంతా జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతాయి. సో మేబీ ఈ స్ట్రెస్లో ఓవర్లుక్ అయితే సారీ మా, అంటే నార్మల్గా వాళ్ళే చెప్పి మీ చెప్పలేదని చెప్పేసి ఫీల్ అవ్వకండి. You all are equal to me, మీరందరూ నా సిస్టర్సే, మీరందరూ నా బ్రదర్సే, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అని ఏం లేదు.
నేను చూసినప్పుడు సిమిలర్ ఆన్సర్స్ అనేటువంటివి ఉన్నాయనుకోండి, క్రియేటివిటీని నేను చూస్తున్నాను అనమాట అక్కడ. ఇప్పుడు ఆన్సర్స్ కూడా చూడండి, మనకు మెయిన్స్ ఎవాల్యుయేట్ చేసేటప్పుడు ఆన్సర్స్ కానీ ఇద్దరు సేమ్ ఆన్సర్స్ రాశారు. ఒకవేళ కొంతమంది కొంచెం క్రియేటివ్గా కొంచెం అంటే ఇన్విజిలేటర్కి కొంచెం కంటికి మంచిగా కనిపించింది అనుకోండి, కొంచెం డిఫరెంట్గా, అంటే నార్మల్గా పేరాలు పేరాలు కాకుండా పాయింట్స్ పాయింట్స్గా అట్లా రాసి ఇంకా కొంచెం క్రియేటివిటీ యూజ్ చేసి కొంచెం మధ్య మధ్యలో డయాగ్రామ్స్ అట్లా వేసుకుంటూ వచ్చింది అనుకోండి, సో ఎవరికి ఎక్కువ వేస్తారు? సో క్రియేటివిటీ కూడా కంటెంట్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి అండ్ క్రియేటివిటీ కూడా ఉండాలన్నమాట. సో ఇదే ఇట్లనే చూస్తున్నాను, వాళ్ళని పిన్ చేస్తున్నాను అనమాట. ఒకటి కంటే ఎక్కువ కమెంట్స్ని పిన్ చేయడానికి లేదు. ఈసారి నుంచి చూస్తాను అండ్ రెగ్యులర్గా మీరు ఆన్సర్స్ చేయండి. ఇప్పుడు ఈ రోజు నేను అడగబోయే క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ చేయండి. నేను ఈవినింగ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తాను and at the same time winners ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్స్ చేస్తారో వాళ్ళందరి నేమ్స్ అనౌన్స్ చేస్తాను. ఫైవ్ మెంబర్సే కాదు, ఎవరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో వాళ్ళందరి పేర్లు. రిమెంబర్, నేమ్స్ ఎందుకు చెప్తున్నానంటే these are the people, వీళ్ళకి ఖచ్చితంగా they they are going to select. అంటే గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా, గ్రూప్ త్రీ అయినా ఖచ్చితంగా వీళ్ళు లిస్ట్లో ఉంటారు అని నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళు చూపిస్తున్న కాన్సన్ట్రేషన్కి కానివ్వండి, వాళ్ళు ఫాలో అవుతున్న విధానము, డిసిప్లైన్ చాలా అంటే చాలా సిన్సియర్గా చదువుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళు జస్ట్ ఏమంటారు కరెంట్ అఫైర్స్కి కమెంట్స్ చేస్తేనే వీళ్ళు sincere, group one group two group three వస్తుందని అంటున్నారు మీరు అని అంటే లేదు, వాళ్ళు నాతో రెగ్యులర్గా మెయిల్ చేస్తూ ఉంటారు, వాళ్ళు నాతో కాంటాక్ట్ అవుతూ ఉంటారు. కమెంట్స్కి నేను చూసి చూడకపోయినా కూడా వాళ్ళు చేసే ప్రతి మెయిల్కి నేను ఆన్సర్ చేస్తాను. అవునా కదా సిస్టర్స్ అండ్ బ్రదర్స్? మీకు తెలుసా విషయము. సో ఇంక ఇవన్నీ పక్కకు పెట్టేస్తే చూసారా ఇంత ఇంత అయిపోయింది వీడియోలో. సో ఈరోజు ఈ వీడియోకి ఆన్సర్స్ ఎవరు చేస్తారో నేను చూస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో హరీష్ అకాడమీలో నేను చూసిన టాపిక్స్లో కొన్ని ఇంపార్టెంట్, ఇంకా మరీ అంత ఎక్కువ ఇంపార్టెంట్ అని అనిపించలేదు కొన్ని టాపిక్స్. సో అందుకనే నేను మీ అందరికీ తెలుసు నేను ఇంకో సోర్స్ ఏది వాడతానని చెప్పేసి అందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పాను. సో వీడియోలో మాత్రం ఇప్పుడు చెప్పాను సోర్స్. ఇప్పుడు నేను సోర్స్ చెప్పాను అనుకోండి, అక్కడికి పోయి మళ్ళీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తీసుకొని వస్తారు. సో నేనైతే ఇప్పుడు చెప్పను, వీడియోలో క్వశ్చన్స్ అన్నీ వినండి. సాయంత్రం వస్తాను కదా, అప్పుడు నేను వీటికి ఆన్సర్స్ చెప్తాను, సోర్స్ కూడా చెప్తాను. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు నేను సెకండ్ సోర్స్ ఏంటి అనేది నాది. సో ఎందుకు సెకండ్ సోర్స్ అది అని అంటే యూపీఎస్సీ, మన ఛానల్లో చాలామంది U P S C prelims twenty twenty five రాసే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్స్లో ఓన్లీ not only for అంటే తెలంగాణలో కానీ ఏపీ ఏపీలో కానీ గ్రూప్స్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి మాత్రమే కాదు, యూపీఎస్సీకి ప్రిలిమ్స్కి రాయబోతున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో అందుకనే మీకోసమే చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. Even though I'm not going for U P S C, U P S C attempts లేకపోయినప్పటికీ మీకోసమే చాలా టైం స్పెండ్ చేసి అయితే నేను క్వశ్చన్స్ తీసుకొస్తున్నాను. కంటెంట్ కూడా నేను మీకు డెలివర్ చేస్తాను. And one more thing, video ఇప్పటికే లెంత్ అయిపోయింది. నేను నిన్న ఎస్ఏ క్వశ్చన్ అడిగానండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గురించి రాయండి అని చెప్పేసి. నో వన్, నాకు ఒక్కరు కూడా సెండ్ చేయలేదు, ఒక్క బ్రదర్ సెండ్ చేశారు అంతే. Sisters no response from you అండి. నేను ఏంటిదంటే మార్నింగే ఇస్తాను, ఈవినింగ్ వరకు చూస్తాను. అట్లీస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్కి మధ్య ఇన్ని అవర్స్ గ్యాప్ ఉంది. ఈ అవర్స్ గ్యాప్లో సెండ్ చేయకపోయినా పర్లేదు, ఇవాళ సెండ్ చేయకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ ఇవాళ నైట్ వరకు నైట్ వరకు కొంచెమన్నా టైం తీసుకొని మీరు రాసారనుకోండి, నేను నెక్స్ట్ డే మళ్ళీ కరెంట్ అఫైర్స్ చెప్పే ఈ టైంలో నేను మీ పేరు అనౌన్స్ చేస్తాను. అండ్ మీరు బాగా రాసారా లేదా అనేటువంటి విత్ your permission నేను చెప్తాను, ఓకేనా? ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీ మెయిల్కే మీ మెయిల్కే నేను రిప్లై ఇస్తానండి, ఓకేనా? సో ఇంకా ఆన్సర్ క్వశ్చన్స్లోకి వస్తే, ఇండియాలో అతిపెద్ద బ్యాటరీ స్టోరేజ్ సిస్టము ఎక్కడ అంటే ఏ స్టేట్లో ఏ ప్లేస్లో దీని గురించి ఇంక ఇంతే క్వశ్చన్, ఇంకా మీరే ఆన్సర్ రాయాలి. పవర్ ఎంత, ప్లేస్ ఎక్కడ, ఏ స్టేట్లో, you are going to write answer for this question. Next yeah ఇంకా ఇప్పుడు అసలైన వాటికి వెళ్దాము. యాక్చువల్గా ట్వంటీ ఫిఫ్త్ జనవరి, ఇవాళ ఎంతనండి డేట్, ట్వంటీ ఎయిత్ జనవరి, కానీ నేను ట్వంటీ ఫిఫ్త్ జనవరి గురించి చెప్తున్నాను వినండి. ఒకవేళ నేను ఇక్కడ క్వశ్చన్స్కి క్వశ్చన్స్ అడుగుతాను అండ్ ఆన్సర్స్ కూడా చెప్తాను ఇక్కడ కొన్నిటికి ఇంపార్టెంట్ వాటికి. యాక్చువల్గా మనకు స్టేట్హుడ్ డే అనేటువంటిది కొన్ని యూపీఎస్సీలో యూపీఎస్సీ లాంటి ఎగ్జామ్స్లో ఇట్లాంటివి పాయింట్అవుట్ చేస్తాడండి. ట్వంటీ ఫిఫ్త్ జనవరిలో అదేంటిది అసలు ఆ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటిదంటే హిమాచల్ ప్రదేశ్ యొక్క స్టేట్హుడ్ డే అనమాట ట్వంటీ ఫిఫ్త్ జనవరి. అయితే హిమాచల్ ప్రదేశ్కి అంటే అది ఎన్నో స్టేట్ ఎన్నో స్టేట్గా దాన్ని అది అవతరించినప్పుడు, అంటే అది రాష్ట్రంగా ఏర్పడినప్పుడు అది ఎన్నో రాష్ట్రంగా ఏర్పడింది, అది కూడా ఏ సంవత్సరంలో. So this is the second question you are going to give answers. Next వచ్చేసి ట్వంటీ సిక్స్త్ జనవరిని అందరూ రిపబ్లిక్ డేగానే గుర్తుపెట్టుకుంటారు. ఆ ట్వంటీ సిక్స్త్ జనవరికి ఇంకొక రెండు ఇంపార్టెన్స్లు ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఈ రెండు ఇంపార్టెన్స్ ఎవరు చెప్తారు అనేది చూద్దాము. ఇన్ కేస్ రెగ్యులర్గా యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళు ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా పాయింట్అవుట్ చేయాలండి. Themes are very important. And in case మీకు కనుక ఆ రెండు డేట్స్ రిపబ్లిక్ డే కాకుండా ఇంకేమన్నా రెండు డేట్స్ తెలిస్తే, అంటే ఆ రెండు ఇంపార్టెన్స్లు కనుక తెలిస్తే, డేట్స్ కాదు ఇంపార్టెన్స్, ఆ డే యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క థీమ్స్ కూడా ఇంక్లూడ్ చేయండి. చూద్దాం, చాలామంది ఎంతమంది సిస్టర్స్ ఉన్నారు, బ్రదర్స్ కూడా పోటీ పడుతున్నారు, పోటా పోటీగా జరుగుతుంది మన ఛానల్లో. సో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ జనవరి, ఇది నేను చెప్తానండి. ట్వంటీ సెవెంత్ జనవరి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే నేషనల్ జాగ్రఫిక్ డే. ఇది ఒక యూపీఎస్సీ బిట్ అనమాట. నేషనల్ జాగ్రఫిక్ డేని ఏ రోజున సెలబ్రేట్ చేసుకుంటాం అనేటువంటిది యూపీఎస్సీ ప్రిలిమ్స్ బిట్ అనమాట. సో ఇదేంటిది ట్వంటీ సెవెంత్ అంటే సింగిల్ లైన్ కాదులేండి, రెండు క్వశ్చన్స్ ఇచ్చేసి అది ఈ రోజున సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పేసి నెక్స్ట్ క్వశ్చన్లో దాని యొక్క థీమ్ అనేది చెప్పారనమాట. సో థీమ్ కరెక్ట్గా ఇచ్చారు, డేట్ రాంగ్ ఇచ్చారనమాట. సో అట్లా ఇది గుర్తుపెట్టుకుంటే అట్లా మనకు తెలుస్తుంది. సో ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ట్వంటీ ఎయిత్ జనవరి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే దాని థీమ్ ఏంటి, ఎందుకు డేస్ ఇంపార్టెన్స్ అని చెప్తున్నానంటే యూపీఎస్సీలో అంటే ఇవి ఖచ్చితంగా ఫోకస్ చేస్తాడనమాట. సో మనము యూపీఎస్సీ ఆల్రెడీ మే అని చెప్పేసి డిక్లేర్ చేశారు, అందరికీ తెలుసు కాబట్టి మేలో కాబట్టి. సో మన ఈ జనవరి నుంచి ఇంపార్టెంట్ డేస్, థీమ్స్ ఇట్లా మనం టూ టైమ్స్ రివిజన్ జరుగుతుంది కదా. సో మన ఛానల్లో ఉన్న యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇంకో క్వశ్చన్, what is Pralay? ఇంకింతే, దీని గురించి నేను ఏం అడగను. అదేంటిది, ఇది ఇది డాష్ అంటే ఇంకా ఈ మూడిట్లలో మీరు ఏది అనేది ఇట్లనే, నేను దాని గురించి మొత్తం డీప్ ఎక్స్ప్లెనేషన్ కూడా నాకు అవసరం లేదు, అంతేనండి. ఇంకా మీరు దానికి ఎట్లా రాస్తారో అట్లా రాని. అండ్ this bit మీరు యూపీఎస్సీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రిలిమ్స్లో చూసినప్పుడు డెఫినెట్గా ఈ బిట్ కానీ లేకపోయినా, దీనికి రిలేటెడ్ కంటెంట్ లేకపోయినా మీరు నన్ను అడగండి క్వశ్చన్. ఎందుకు అని అంటే that much importance అనమాట ఈ బిట్ క్యారీస్. దీని గురించి నేను అస్సలు చెప్పను, ఎక్స్ అంటే అంతకు మించి నేను చెప్పను.
ఇది నేను అంటే సాయంత్రం వస్తాను కదా, సాయంత్రం అప్పుడు చెప్తాను. ఆమె పేరే చెప్పేస్తాను నేను, అంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి బిట్. నిజంగా చెప్తుంటే నాకే ఇట్లా అనిపించింది. నాకు అందుకే కరెంట్ అఫైర్స్ అంటే మజా వస్తుంది. Dimple Singh Bhati, powerful women. So అసలు ఈమె ఎందుకు న్యూస్లోకి వచ్చింది? ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీరు దీనికి ఆన్సర్ చెయ్యాలి. మీరు చేసే ఈ కమెంట్ ఇది మాత్రం వాల్యుబుల్ కమెంట్ అయ్యి ఉండాలి, ఓకేనా? దీనికి మీరు ఎంత బాగా ఆన్సర్ చేస్తారో నేను చూస్తాను. అయితే ఇంకొక question, snow lion Monpa mask, ఈ డ్యాన్సెస్, వీటిని డ్యాన్సెస్ అంటారు, కన్ఫ్యూజ్ కాకండి. Snow lion and Monpa, M O N P A, Monpa mask, these two are type of dances అనమాట. సో ఈ డ్యాన్సెస్ ఏ రాష్ట్రానికి చెందినవి? అది నేను ఇందులో ఎక్కువ అడగట్లేను. దీనికి సంబంధించిన కంటెంట్ నేను ఈవినింగ్ వీడియోలో చెప్తాను. ఈవినింగ్ వీడియో చాలామంది చూడట్లేరు, ఖచ్చితంగా చెప్తున్నాను కదండి. వీడియోకి సంబంధించిన బిట్సే కాదు, కంటెంట్ కూడా చెప్తాను. దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సాయంత్రం కూడా చూడండి. నేను ఇక్కడ జస్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నాను, you are going to give answers, but the explanations అనేటువంటి సాయంత్రం వస్తాయి. అండ్ ఆ రోజు నేను ఇప్పుడు నేను ఈ రోజు ఇంకొక ఎస్ఏ క్వశ్చన్ కూడా ఇస్తాను ఎండింగ్లో గుర్తుపెట్టుకొని. సో ఇంకొకటి ఏంటంటే మనకు నార్మల్గా gallantry awards, what do you mean by gallantry awards, అది దానికి సంబంధించి న్యూస్లో ఏమొచ్చింది అనేటువంటిది కూడా మీరు చెప్పాలి. దీని గురించి నేను ఈవినింగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ మనకు ఇంకా ఇది నేను చెప్తే నేనే చెప్పినట్టు అవుతుంది, కానీ పర్వాలేదులేండి. చక్ర ఇవి తెలుసు కదా. సో వీటిలో వీటి యొక్క మీకు తెలిసిన ఏంటి ఏంటి చక్రాలు ఉన్నాయి అంటే అవార్డ్స్లో మనకు అన్నీ తెలుసు. పరమవీర చక్ర అని, నెక్స్ట్ వీర్ చక్ర అని ఇట్లా తెలుసు కదా. సో అక్కడ మీ మీకు ఏమేమి తెలుసు అనేటువంటి నాకు చెప్పండి, ఓకేనా? వీటి గురించి మనం డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ ఎన్సిసి పిఎం ర్యాలీ ఏ గ్రౌండ్లో జరిగింది, దాని యొక్క థీమ్ ఏంటి? సో అంతేనండి, ఇక్కడికి క్లోజ్ ఇక్కడికి క్లోజ్ చేస్తున్నాను. సో ఇది అయిపోయింది కదా. నేను ఇంకా వీటికి సంబంధించిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ నేను వెయిట్ చేస్తుంటాను. ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను మన క్లాసెస్ చెప్పాలండి. And one more thing and announce చేస్తున్నాను, ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళందరూ ఇంకా today we're going to close మన పాలిటీ షార్ట్ నోట్స్ అనేటువంటి క్లోజ్ అయిపోతుంది. అదేంటి క్లోజ్ చేస్తున్నా అనుకోకండి, we're we're in completion stage అండి. మీరు వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమైపోవాలి. We have completed more than fifty two fifty second fifty first video కూడా నేను రిలీజ్ చేశాను నిన్న. సో ఇంకా విత్ ఇన్ ఫైవ్ వీడియోస్లో కంప్లీట్ అయిపోతుంది షార్ట్ నోట్స్ అంతా. సో ఈ రోజుతో నేను వీడియోస్ అన్ని షూట్ చేసేస్తాను. రేపటికల్లా ఈ రోజు ఇంకా ఫ్రెష్ టోటల్ కంప్లీట్ పాలిటీ అయితే నేను మీకు చెప్పేశాను అన్న ఒక సాటిస్ఫాక్షన్ రావాలి. సో ఈ రోజు ఎంత వీలైతే అంత తొందరగా నేను అది క్లాసెస్ కంప్లీట్ చేయాలి, షూట్ చేయాలి, తర్వాత ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేసేస్తాను. ఈ రోజు నైట్ కల్లా కంప్లీట్ అయిపోద్ది. సో మీకు ఇచ్చిన మాట ప్రకారం జనవరిలోనే కంప్లీట్ అయినందుకు I'm really very happy. ఇంకా ఆ టైం కంటే థర్టీ ఫస్ట్ అన్నాను కదా, నేను ఎక్కడ అవుతుందా కాదా అని అనుకున్నాను. సో కంప్లీట్గా నా ఫుల్ టైం అంతా దీని మీదనే ఫెచ్ చేశాను అనమాట, స్పెండ్ చేశాను. సో ఇంకా ఈ అడిగాను కదా క్వశ్చన్స్, ఇచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయబోతున్నారు ఈ వీడియోలో. అండ్ చాలామంది అక్క మాకు అసలు కరెంట్ అఫైర్స్ అంటే ఏంటో కూడా తెలియదు, but the way you explain, the way you ask questions అనేటువంటి మాకు కరెంట్ అఫైర్స్ మీద ఒక రకమైన యాంగ్జైటీ వచ్చింది, ఆసక్తి వస్తుంది, చదవాలన్న తపన కూడా పెరుగుతుంది అని అంటే thank you అండి, thank you so much. మన ఛానల్ నుంచి నేను ఒకటే ఒకటి అనుకుంటున్నాను, ఎవరికైనా సరే ఇప్పుడు డ్రీమ్ ఐఏఎస్ అని ఛానల్ పెట్టుకున్నారు, తీసేయండి అది అని చెప్పేస్తున్నారు. ఈ ఛానల్ నేను ఏర్పాటు చేసింది అంటే స్టార్ట్ చేసింది నేను యూపీఎస్సీ అటెంప్ట్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడే అనమాట. ఆ టైంకే ట్వంటీ ట్వంటీ వన్లో నేను స్టార్ట్ చేశాను. సో అప్పుడు నేను నిజంగా యూపీఎస్సీకే ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి ఛానల్ నేమ్ అట్లా పెట్టాను, ఇంకా అది కంటిన్యూ అవుతుంది. In case channel name change చేయాలంటే వీళ్ళు చేంజ్ చేయండి లేటర్, మీకు మీకు కనుక ప్రాబ్లం ఉంటే ఛానల్ తోటి, ఎందుకంటే మన ఈ ఛానల్ నేమ్ తోటే నేను సక్సెస్ అనేటువంటిది పొందాను యూట్యూబ్లో. అండ్ బయటికి ఎక్కడికి వెళ్ళినా డ్రీమ్ ఐఏఎస్ అక్క, డ్రీమ్ ఐఏఎస్ అక్క అని చెప్పేసి అంటూ ఉంటారు అందరూ. So this is about this అండి. అండ్ ఈ రోజు నేను అడగబోయే ఎస్ఏ టాపిక్, సో ఈ రోజు వచ్చేసి నేను అడగబోయే టాపిక్ ఏంటిదంటే essay topic women reservation bill అండి. Women's reservation bill twenty twenty three women's reservation bill. So దీని గురించి మీరు ఆన్సర్ అంటే దీని గురించి మీరు రాయబోతున్నారనమాట ఎస్ఏ. నేను ఆల్రెడీ హైడ్రా గురించి అడిగాను. హైడ్రా గురించి ఓన్లీ ఫోరా ఒక బ్రదర్ మొన్న రీసెంట్గా సెండ్ చేశారు. సో మొత్తానికి ఫైవ్ మెంబర్స్ అయితే ఎస్ఏ రాశారు. నాకు అసలు నిజంగా చెప్పాలంటే నాకు ఇంత టైం తీసుకొని క్వశ్చన్స్ చెప్పి ఆన్సర్స్ చెప్పి అండ్ ఎస్ఏ గురించి కూడా రాయండి అని చెప్పడం అనేటువంటిది నాకు కొంచెం హెక్టికే నాకున్న బిజీ షెడ్యూల్లో. కానీ మన ఛానల్లో అట్లీస్ట్ ఒక పది అట్లీస్ట్ ఒక ఐదుగురి కన్నా యూజ్ అయితే హ్యాపీనెస్ అనేది ఇస్తుందని చెప్పేసి నేను స్టార్ట్ చేసిన ఇనిషియేటివ్. నిన్న మాత్రం అసలు ఎలక్షన్ కమిషన్ గురించి ఎవ్వరూ రాయలేదండి. నేను నిజంగా చాలా బాధేసింది. ఎందుకండి సిస్టర్స్, నేను ఇప్పుడు చెప్పేది మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఏదో ఒక రోజు మీరు నన్ను గుర్తు చేసుకుంటారు, అరే అప్పుడు అక్క కూడా మనతోటి ఇవన్నీ రాయించింది కదా, అప్పుడు రాసుంటే బాగుండని చెప్పేసి అప్పుడు మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వద్దంటే ట్రస్ట్ మీ, నమ్మండి, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఇవి వస్తాయి అని చెప్పి అన్ని నేను అనట్లేను ఎగ్జామ్లో. కాకపోతే ఏంటిదంటే ప్రతిరోజు ఎట్లా కరెంట్ అఫైర్స్ మన నుంచి మీరు చూస్తున్నారు వీడియోస్లో, మళ్ళీ రివిజన్ కూడా జరుగుతుంది మీకు, మీరు కమెంట్స్ కూడా చేస్తున్నారు. I'm so happy for that. కానీ నా నుంచి మీకు ఇంకా నేను హెల్ప్ చేయాలి అని అనుకుంటే ఒకటేనండి, దగ్గర కూర్చోబెట్టి ఎవరు ఇది చదువు ఇది చదువు అని చెప్పరు. ఇట్లా ఇన్పుట్స్ ఇచ్చే వాళ్ళు కూడా దొరకాలి, కానీ దొరకరు. దొరికిన వాళ్ళు ఉంటే మనం దాన్ని సద్వినియోగం చేసుకోము. వాళ్ళు అడిగిన ఇనిషియేటివ్ మనం చేయడం, వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయడం చాలా తక్కువ మంది చేస్తారు. సో నా ఛానల్లో ఉన్న నా బ్రదర్స్ సిస్టర్స్ మీరు అట్లా కావద్దు అని చెప్పేసి నా చిన్న తపన. సో ఈ రోజు నేను అడిగిన ఈ ఎస్సేది అండ్ నిన్న నేను అడిగిన అది రెండు రెండు ఎస్ఎస్ రాయండి డైలీ. ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేయండి. We are in January month. Exam ఒకేలా జూన్లో నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ రాసేసరికి ట్రస్ట్ మీ మీరు ఖచ్చితంగా ఎట్లా అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ నేను భరోసా ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ భరోసా ఇస్తున్నాను నేను చెప్పట్లేనండి. కానీ మీకు ఏంటిదంటే డైలీ ఒక పేజ్ ఆన్సర్స్ అనేటువంటి రాస్తూ వెళ్ళండి. ఇది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే రైటింగ్ అనేటువంటిది మనం మెయిన్స్ రాసేటప్పుడు టైం సరిపోదండి. నేను అసలు మెయిన్స్ రాయడానికి రీజన్ ఒకటే, అన్ని క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేయకపోయిన రీజన్ ఏంటంటే ఒక రోజులో నేను చాలా పేపర్స్ రాస్తాను. నేను మెయిన్స్ ఆన్సర్ రాసేటప్పుడు కూడా నేను ఏది బట్టి బట్టి మక్కి మక్కి రాసింది లేదనమాట, నాకు తోచింది నేను రాసుకున్నాను అనమాట. సో అట్లా మేబీ అది నాకు అక్కడ యూజ్ అయింది. మే అసలు మొత్తానికి వితౌట్ ఆన్సర్ రైటింగ్ అండ్ నాకు ఒక దగ్గర దగ్గర నేను ఒక ఐదు వేల పేజెస్ రాస రాసానండి కంటెంట్. సో అదంతా నేను నా చేతితోటే నేను రాసుకున్నాను కదా. సో అక్కడ నా రైటింగ్ అనేటువంటిది ఫాస్ట్గా ఉంటుంది అండ్ ఏమంటారు నీట్గా కూడా ఉంటుంది అనమాట. సో ఇప్పటికీ నేను ఫాస్ట్గా రాసినా కూడా నా రైటింగ్ అర్థమయ్యేలానే ఉంటుంది. సో మనకు ఫాస్ట్గా రావాలి, రైటింగ్ అర్థమయ్యేలా రావాలంటే ఇప్పటి నుంచి మెల్లమెల్ల ప్రాక్టీస్ చేయండి రైటింగ్ అనేటువంటిది. సడన్గా మెయిన్స్ ఆన్సర్ రైటింగ్కి రాయాలి అంటే అప్పుడు మనకు సెట్ కాదు. రోజు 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 కొంచెం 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 స్టార్ట్ చేస్తూ వెళ్తే కొంచెమన్నా ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది వస్తుంది అనమాట. సో మన ఛానల్లో చాలామంది బిగినర్స్ ఉన్నారు, గ్రూప్ వన్ అప్లై చేసే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ టైం మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఆబ్వియస్లీ అందరూ అప్లై చేస్తారు group one. So group one apply చేసే వాళ్ళు అంటే ఖచ్చితంగా మెయిన్స్ ప్రాక్టీస్ చేయాలి. అండ్ యూపీఎస్సీ వాళ్ళకి కూడా రైటింగ్ అనేటువంటిది ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆన్సర్స్ అనేటువంటిది రాయాలంటే టైం సరిపోదు. గ్రూప్ వన్ కంటే యూపీఎస్సీలో ఇంకో ఫైవ్ ఆన్సర్స్ ఎక్కువనే రాస్తాము సేమ్ టైంలో. So it is very important for us to practice answers. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఎస్ఏ ప్రాక్టీస్ చేయడం మంచిగా చేస్తే నేను ఇంకా సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇద్దామని నేను అనుకుంటుంటే మీరు ఎస్ఏకి ఇట్లా చేస్తే ఎట్లా? అందుకే స్టార్ట్ ఎస్ఏ తోటి ఎందుకు స్టార్ట్ చేశానంటే ఇది. మరి మళ్ళీ నేను క్వశ్చన్ చెప్పి దాని గురించి చెప్పాలంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ ఎంచుకొని నేను క్వశ్చన్ అడగాలి అని అంటే ఫస్ట్ ఇనిషియేషన్ బాగుండాలి కదా. మళ్ళీ పర్టికులర్ ఆ సబ్జెక్ట్ ఎందుకు ఎంచుకున్నారు, అదే ఎందుకు ఎంచుకున్నారు అనేసి మనకు వస్తుంది కదా డౌట్. మెల్లగా నేను ఎస్ఏ స్టార్ట్ చేసి ఎట్లా పాలిటీ కంప్లీట్ చేశాను కదా, అది ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయింది కదా. మెల్లగా మెయిన్స్ కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ ఇస్తే మేబీ కొంచెం వాళ్ళకి కంటెంట్ వచ్చి ప్రిలిమ్స్ బిట్స్ నేర్చుకుని మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాస్తూ ఉంటే కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది వాళ్ళకి కూడా, వాళ్ళలో వాళ్ళకి అని చెప్పేసి నేను తపన పడుతున్నా. సో మీ నుంచి రెస్పాన్స్ లేకపోతే I can't do any initiative అండి. So this is all depends on your response only. నేను ఏం లేదు, మీ రెస్పాన్స్ వస్తే I will do initiations. ఓకేనా, thank you so much for watching this video. I will be waiting for your answers. ఓకేనా, బాయ్ అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ అనేటువంటి నాకు చాలా బూస్టప్ని ఇస్తుంది. ఓకేనా, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Only thirty percentage of the people subscribe చేసి చూస్తున్నారు. మిగతా seventy five seventy percentage people are not subscribing. Just అంటే నార్మల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి ఒక్క వీడియో లైక్ చేయండి. ఓకేనా, బాయ్.